Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న recipe north Indian boondi raita ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దానిపైన స్ట్రెయినర్ పెట్టుకో, దాంట్లో వన్ కప్ ఆఫ్ చల్లపిండి వేసుకుంటున్నాం, సాల్ట్ కొంచెం. ఇలా వచ్చాక దీంట్లో వాటర్ వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేయాలి బాగా. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ దీంట్లో వేసుకోవాలి. లో లోతుగా ఉన్న పాత్రని తీసుకుంటే అవి బాగా వేగుతాయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలాంటి గరిటెని తీసుకోవాలి. ఇలా వేసేసుకోవాలండి. చూడండి boondi అవుతుంది. చూడండి boondi అవుతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగించాలి. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. ఇలా boondi వచ్చాక దీన్ని సైడ్ పక్కన తీసుకొని పెట్టుకోవాలి. టిష్యూలో వేసి పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ముందుగా ముందుగా తయారు చేసి పెట్టుకున్న బూందీని వేస్తూ వేసుకోవాలి. దీన్ని టూ మినిట్స్ నానబెట్టాలి, అప్పుడు కొంచెం మెత్తపడుతుంది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నా. దీంట్లో హాఫ్ స్పూన్ సాల్ట్, కారం హాఫ్ స్పూన్, జీరా పౌడర్ కొంచెం, ఇంగ్ కొంచెం. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న నానబెట్టి పెట్టుకున్న boondi వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కాస్త boondi వేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన north Indian boondi raita ready అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని టచ్ చేయండి. Thank you for watching. Bye.